ఈరోజు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు ఆరో రోజుకు చేరుకుంది. న్యాయవాదులపై దాడి చేసిన నిందితులను ఇంతవరకు అరెస్టు చేయబోగా మా రిలే నిరాహార దీక్షల్ని, మా హక్కుల్ని అవమానపరిచే విధంగా పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తుందని దీన్ని బట్టి తెలుస్తూ ఉంది. ఈ విధంగా ఇంత నిర్లక్ష్య వైఖరి చూడటం ఇదే మొదటిసారి. పోలీసులు రోజు ఈ రోజు రేపు అని తోబుసులాట ఆడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక న్యాయమైన కోరికని, న్యాయవాదులపై దాడి చేసిన నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయమని మేము డిమాండ్, న్యాయమైన కోరికను మేము డిమాండ్ చేస్తుంటే దీన్ని ఏదో వాళ్ళు పెద్ద గొప్ప దేశ నాయకులు, సంఘ సంస్కర్తలు అనే విధంగా వాళ్ళని ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయకోకుండా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. వాళ్ళు నేర చరిత్ర, నేరాలు, వాళ్ళ పైన ఒక్కొక్కరు ఐదారు కేసులు ఉన్న రౌడీ షీట్ ఉన్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళని ఇదే విధంగా వదిలేస్తే సమాజానికి చాలా గొడ్డలి పెట్టు అవుతుంది. సమాజంలో సామాన్యుడు ప్రజాస్వామ్యబద్ధంగా బతికే పరిస్థితి లేదు. వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది పోలీస్ వ్యవస్థ పైన కూడా పూర్తిగా నమ్మకం పోయే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము పోలీసు వాళ్ళని కోరుతున్నాము. అంతేకాకుండా వాళ్ళు రకరకాల దుష్ప్రచారాలు చేసుకుంటూ పోలీస్ వ్యవస్థల్ని, న్యాయ వ్యవస్థల్ని అందరినీ కించపరిచేలాగా వాళ్ళు వ్యవహరిస్తున్న తీరును చూస్తే వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. దాన్ని ఖండిస్తూ పోలీసు వాళ్ళు ఖండించకుండా వాళ్ళని ఇంతవరకు ఇంకా అరెస్ట్ చేయకోకుండా ఉండడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు మా పైన మా ఇంట్లోకి వచ్చి దాడి చేసి కొట్టి, ఇజ్రాలు పిలుచుకొచ్చి మాకు అవమానం చేసి నానా మాటలు తిట్టి, కుటుంబ సభ్యుల ముందర మమ్మల్ని అవమానం చేసి చెప్పుకోలేని విధంగా వాళ్ళు చేసిన ప్రవర్తనని తలుచుకుంటే బాధ, భయం వేస్తుంది. ఇంత దారుణంగా జరిగి మరీ మా పైనే వాళ్ళు పోలీసు వాళ్ళు మళ్ళీ అక్రమ కేసు పెట్టడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయము. ఈ పద్ధతిని మానుకోవాలని, మాకు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి మా డిమాండ్ని మా పోలీసు వాళ్ళు ఇది తీర్చాలని చెప్పి మేము ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయవాదులు సంఘం ఏడో రోజు, ఆరో రోజులు చేస్తున్న దీక్షని లాస్ట్ మంత్ 28/6/2024 జరిగిన సంఘటనని ఇంతవరకు కూడా వీళ్ళు కాలయాపన చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి కదిరి న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రిలే నిరాహారదీక్షని మాకు ఇంతవరకు చేస్తున్నాము, ఇంకా కూడా చేస్తాము. మాకు వెంటనే న్యాయం చేయాలని ఈ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
న్యాయవాదుల తరపున జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు వీళ్ళని అరెస్ట్ చేయకుండా కాలయాపన చేయడం దురదృష్టకరం. వీళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని మా న్యాయవాద సంఘం తరపున కోరుకుంటున్నాను. Thank you.